యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఫిలదెల్ఫియలో ఉన్నటువంటి సంఘము గురించి బైబిల్ ఏం చెబుతుంది? ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అనగా, ఫిలదెల్ఫియలో ఉన్నటువంటి సంఘములో, ఫిలదెల్ఫియలో ఉన్న ఫిలదెల్ఫియా పట్టణములో ఉన్న ఆ సంఘములో ఉన్నటువంటి దైవ సేవకుడికి ఇలాగు వ్రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. ఎవరు అంటే ప్రభువు చెప్పేటువంటి మాటలేవనగా, దావీదు తాళపు చెవి కలిగి అని వ్రాయబడింది. దావీదు తాళపు చెవి అనేటువంటి పదానికి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా అనగా, దావీదు వంశములో పుట్టినటువంటి ఆ యేసుక్రీస్తు చెప్పేటువంటి మాటలు అని దీని యొక్క భావము. అయితే నీ క్రియలను నేను ఎరుగుదును అంటున్నాడు. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగనును లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనారడు. చూసారా, నీ క్రియలు నేను ఎరుగుదును. ఈ యొక్క తాళపు చెవి అన్నాడండి. తాళపు చెవి అంటే అర్థము సువార్త. ఆ సువార్తను ఇదిగో తాళపు చెవిని ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై సత్యస్వరూపైన పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా అని చెప్పాడు. చెప్పుచూ ఏమన్నాడంటే, నీ క్రియలను నేను ఎరుగుదును అంటూ, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామమును ఎరుగనూ లేదు. ఇదిగో తలుపు నీ యొద్ద ఎదుట తీసి ఉంచున్న దానిని ఎవడును వేయనేరడు. తలుపు అనబడినది నీ యొద్ద తీసి ఉన్నాను, దానిని మరలా ఎవడును వేయనేరడు. అంటే దేవుడు ఏం చెప్పుతున్నాడంటే, ఇక్కడ ప్రభు ఏం చెప్పుతున్నా అంటే, నీ క్రియలు నేను ఎరుగుతాను, నేను నీకు వాక్యము చెప్పాను, అయినను నువ్వు నా నామమును ఎరుగలేదు.
నా నామమును నువ్వు ఎరగలేదు అని చెప్పుచూ యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదములు ఎదుటపడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు నేను చేసేదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులు శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము సహరింపకున్నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. అయితే ఇక్కడ ఈయన చెప్పేటువంటి మాటలు ఏంటంటే, నీకు నేను తలుపు తెరిచి ఉన్నాను, నువ్వు నా నామమును ఎరగలేదు. కొంతమంది అంటే దాని అర్థమైంది, ఫిలదెల్ఫియాలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకు ఈ విషయాలు చెప్పుచున్నాడు. తలుపుని యొద్ద ఉన్న తెరిచి ఉన్నాను, మీరు ఎవడును ఏనేరడు, కానీ మీరు నా వాక్యమును గైకొని నా నామమును ఎరగలేదు. అంటే నీవు నా వాక్యమును గైకొన్నావు, తెలుసుకున్నావు, కానీ నా నామమును ఎరుగలేదు కనుక నీకు ఆప్షన్ ఇస్తున్నాడు దేవుడు. వాక్యాన్ని అయితే గైకొన్నాడు, నామాన్ని ఎరుగలేదు కనుక ఏమిస్తున్నాడు? ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. నువ్వు నా వాక్యమైతే విన్నావు, నామానైతే గైకొనలేదు కాబట్టి తలుపు తీసి ఉన్నాను, దానిని ఎవడు ఏ నేరడని చెప్పుచున్నాడు. అయితే 11వ వచనం, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము నహపరించకుండునట్లు, అంటే దొంగిలించకుండా ఉండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా చేపట్టుకొనుము. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. చూసారా? అయితే ఇక్కడ ఎవరైతే మీరు జయిస్తారో వారిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదనంటే, దేవుని ఆలయము అనబడిన ఆ యొక్క పరిశుద్ధ పట్టణము, పరలోక పట్టణములో నేను నిన్ను ఒక స్తంభముగా చేసేదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు అంటే దానిలో నుండి ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు ఎన్నడును. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేము నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. చాలామంది బహుమా అర్థం కాక నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణము పేరునని చెప్పినప్పుడు, మరియు పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేము నూతనమైన యెరూషలేము అంటే భౌతిక సంబంధమైన యెరూషలేము కాదు. ఆ యెరూషలేము నాశనమైపోయినది చాలాసార్లు. సొలొమోను కాలం నుంచి, సొలొమోను చనిపోయిన తర్వాత ఆ యొక్క యెరూషలేమును పగలగొట్టేశారు. బంగారమును, రాళ్లతో కట్టబడిన బంగారమును కరగబెట్టి తీసుకువెళ్ళారు. అలా యెరూషలేము అది చాలాసార్లు పగలగొట్టి తీసుకువెళ్ళారు శత్రువులు. అనగా వీరు దేవునికి లోబడకుండా ఉన్నప్పుడు తీసుకువెళ్ళారు. అయితే పరలోకంలో ఉన్నటువంటి నూతన యెరూషలేము అనగా పరలోకములో ఆ పరదేశిలో ఉన్నటువంటి వారిని ఆయన ఎంట పెట్టుకొని వస్తాడు. నూతన యెరూషలేము అంటే అర్థమైంది పట్టణం కాదు, చెట్లు కొండలు కాదు. ఆల్రెడీ క్రీస్తునందు నిద్రించినటువంటి ఆ పరిశుద్ధులను ఆయన ఎంట పెట్టుకొని వచ్చును. నూతన యెరూషలేము అంటే మనుషులను యెరూషలేముగా కూడా పిలువబడి ఉన్నది. పరలోకంలో నా దేవుని ఎదురు నుండి దిగివచ్చును నూతనమైన యెరూషలేము నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. అందుకని జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను అని చెప్తున్నాడు. అయితే ఈ ఫిలదెల్ఫియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎలా వాళ్ళంటే, వారు దేవుని యొక్క వాక్యమును గైకొన్నారు, కానీ కొంతమంది ఆయన నామాన్ని ఎరగలేదు. ఆ ఎరగనటువంటి నామాన్ని ఎరగని వాళ్లకు దేవుడు అవకాశం ఇచ్చాడు. తలుపు తీసి ఉన్నాడు. మీరు తలుపు తీసించి ఉన్నాను, దాన్ని ఎవడును వేయనేరడు. అంటే మీరు మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.